Medak M P Raghunandan Rao జన్మదిన వేడుకలను సిద్దిపేటలో బిజెపి జిల్లా ఉపాధ్యక్షుడు కొత్తపల్లి వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట పాత బస్టాండ్ సర్కిల్ వద్ద కేక్ కట్ చేసి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ మాట్లాడారు. ప్రజానాయకుడు రఘునందన్ రావు అని కొనియాడారు. ఎంపీ పుట్టినరోజు సంబరాలు నిర్వహించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఎంపీ రఘునందన్ రావు తన జన్మదినం సందర్భంగా ఏడు నియోజకవర్గాల్లో అంబులెన్సులు ఇప్పించాడని, అందుకు ఆయనకు ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పారు. కార్యక్రమంలో తమ్మిశెట్టి వీరేశం, గోనె మార్కండేయులు, మహిళా అధ్యక్షురాలు ఉమారెడ్డి పాల్గొన్నారు.
గౌరవ మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారి జన్మదిన సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గంలో పాత బస్టాండ్ వద్ద ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా చురుకుగా పాల్గొని ఈరోజు చాలా చక్కని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఇంకో ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, పదేళ్ల కాలంలో పదేళ్ల కాలంలో పది సంవత్సరాలుగా కొత్త ప్రభాకర్ రెడ్డి ఉన్నప్పుడు ఎలాంటి ఎన్నిసార్లు గెలిపించినా జనాలను పట్టించుకోకుండా ఉంటే, గెలిచి సంవత్సరం కాకుండానే తన జన్మదిన సందర్భంగా మెదక్ పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాలకు ఏడు అంబులెన్సులు పేద ప్రజలకు ఉచితంగా కేటాయించి పేదల పక్షవాది అని నిరూపించుకున్న మాధవనేని రఘునందనరావు గారికి మరొక్కసారి మేమందరం జన ప్రజలందరం రుణపడి ఉంటామని మాధవనేని రఘునందనరావు గారికి ప్రజల తరఫున, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతున్నది.